Hi all, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారని బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అందులో నేను కూడా ఉండాలి. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మా అక్క వాళ్ళ బాబుది బర్త్డే అయిపోయింది కదండి, మా 2 డేస్ బ్యాక్. అంటే జూన్ 3న వచ్చేసి, జూలై 3న వచ్చేసి తన బర్త్డే అనమాట. జూలై 3 తన బర్త్డే రోజున స్కూల్లో అయితే సెలబ్రేట్ చేశారండి. ఇంట్లో చేసుకుందాం అనుకున్నారు నైట్, కానీ స్కూల్లోనే మేము బాగా గ్రాండ్గానే చేస్తాము అని చెప్పారని స్కూల్లోనే చేశారనమాట. ఇదే ఫస్ట్ టైం చూస్తున్నానండి స్కూల్లో ఇంత బాగా birthday party చేయటం అనేది. ఎక్కడా కూడా చూడలేదు. స్కూల్లో ఏంటంటే మా పిల్లలకి ఇప్పుడు కనీసం కేక్స్ కానీ చాక్లెట్స్ కానీ ఏమీ పెట్టొద్దని అంటున్నారు. కానీ rajasthanలో ఇలా చేస్తున్నారు అని అంటే నేను ఫస్ట్ షాక్ అయ్యాను అనమాట. చాలా బాగా అయితే చేశారు. మీ అందరికీ కూడా ఈ వీడియో, I hope ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బటన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకేనండి, ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయిపోదాము. వీడియో అనేది చూసేయండి. ప్రతి ఒక్కరు కూడా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. హ్యాపీనెస్ అయితే చెప్పనవసరం లేదనమాట. చాలా బాగా అయితే సెలబ్రేట్ చేశారు. ఇక్కడ ఏంటంటే అక్కడ టీచర్స్ కట్ చేస్తాము అని చెప్పారు. కానీ వాళ్ళ అమ్మా నాన్న ఉండటం వలన, అక్క బావ ఉండటం వలన వాళ్ళ చేతే కట్ చేయించారనమాట. చాలా బాగా అయితే చేశారండి. మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో అయితే కామెంట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ అయితే చేయటం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వీళ్ళు rajasthanలో స్కూల్లో birthday party అనేది ఎలా చేశారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా మీ కామెంట్ని అయితే అందచేయండి. నాకైతే చాలా అనిపించింది అనమాట. మీ అందరికీ కూడా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. ఇంకో బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంటే take care, bye bye.